ప్రేయిస్తులానండి మరి మరొక ఫ్యామిలీ అందరికీ మరొకసారి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను అంతకన్నా ముందుగా దేవా దేవున్నామని మహింపరుస్తూ మరి దేవుడిచ్చిన బహుమానాన్ని బట్టి దేవుని ఎంతగానో స్థుతిస్తున్నాను నేను మరలా ఎందుకు చెప్తున్నానంటే ఆ హాస్పిటల్ బెడ్ మీద ఉన్నప్పుడు నేను దేవునితో చెప్పాను ప్రవ్వా నా బిడ్డ మరలా నా చేతిలోకి వస్తే సజీవంగా నువ్వు తీసుకొని వస్తే నేను పట్టుకొని సాక్షిని చెప్తానని చెప్పి అందుకే మరొకసారి మరి దేవుడు చేసిన మేలను నేను జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాను మరి ప్రెగ్నెన్సీలో ఎన్నో కాంప్లికేషన్స్ ఉంటూ ఉన్నా సరే దేవుడు ప్రతిదాన్ని దాటించి మరి ఆల్మోస్ట్ నైన్త్ నైన్త్ మంత్ ఎంటర్ అవ్వగానే మరి థర్టీ సిక్స్త్ వీక్ కంప్లీట్ అవ్వగానే మరి ఒకరోజు బయటకు వెళ్ళినప్పుడు నాకు సడన్గా కాంట్రాక్షన్ స్టార్ట్ అయ్యి పెయిన్ స్టార్ట్ అయినప్పుడు పరుగు పరుగున మరి మా హాస్పిటల్కి మేము వెళ్ళామండి కీర్తన హాస్పిటల్ ఇస్ లైక్ ఆర్ హీలింగ్ హోమ్ మరి ఏ సమయంలోనైనా సరే ఎంతో విత్ ఓపెన్ ఆర్మ్స్ మమ్మను ఏ సమయంలో అయినా సరే రిసీవ్ చేసుకుంటూ ఎంతగానో ప్రేమతో ఇట్స్ ఆల్మోస్ట్ లైక్ హోమ్ ప్రేమతో మమ్మల్ని ట్రీట్ చేస్తూ ఉంటారు డాక్టర్ జయకుమార్ అంకిల్ డాక్టర్ కవిత ఆంటీ మరి అదే సమయంలో మరి వారు పరుగున వచ్చి అన్నీ కూడా అడ్జస్ట్ చేసినప్పుడు పెయిన్స్ తగ్గిపోయే కానీ నెక్స్ట్ డే మార్నింగ్ మాత్రం ఫీట్లు మానిటర్ పెట్టినప్పుడు బేబీ బేబీ మూమెంట్స్ తగ్గిపోయినాయి అనమాట బేబీ మూమెంట్స్ లేవు అండ్ హార్ట్ బీట్ కూడా చాలా ఉండవలసినట్టుగా లేదు అని చెప్పినప్పుడు ఆ రోజు ఆఫ్టర్నూన్ డిసైడ్ చేశారు ఎమర్జెన్సీ సి సెక్షన్ చేయాలి అని చెప్పి ఐ వాజ్ నాట్ ప్రిపేర్డ్ ఐ వాజ్ ప్రిపేర్డ్ ఫర్ అ బేబీ ఒక బేబీ వస్తాడు కొన్ని రోజుల్లో ఒక బేబీ పుడతారు మాకు ఆ బేబీని పెంచాలి అనే మైండ్లో ఉన్నాం కాబట్టి కానీ ఇంకో వన్ మంత్ ఉంది ఇంకో ఆల్మోస్ట్ ట్వంటీ టూ డేస్ ఉంది సో అప్పుడే కాదు అనే మైండ్లో ఉన్న నేను సడన్గా ఈరోజే సి సెక్షన్ అనగానే అంకిత్ వాజ్ నాట్ దేర్ నేను చాలా కంగారు పడుతూ ఉన్నాను మమ్మీతో డాక్టర్స్ మాట్లాడుతూ ఉన్నారు మమ్మీ నాకేం చెప్పట్లేదు చాలా సడన్గా డల్ అయిపోయింది నాకు అర్థమైపోయింది సంథింగ్ ఇస్ రాంగ్ ఏదో జరుగుతుంది వీళ్ళు నాకు చెప్పట్లేదు అని చెప్పి నేను అడుగుతున్నాను మమ్మీ నాకేమైనా బాగలేదా లేకపోతే బేబీకి ఏమైనా హామ్ ఉందా అంటే అసలు చెప్పట్లేదు బ్రతిమలాడుతున్నాను ప్లీజ్ చెప్పు అంటే చాలాసేపటికి అదే కొంచెం ఫీట్లు డిస్ట్రెస్లో ఉండుండొచ్చు సో బేబీ హార్ట్ బీట్ ఉంటుందో లేదో తెలియదు అని చెప్పి అన్నారు అని చెప్పగానే అసలు నా నా నాకు ఏమి ఆలోచించాలో కూడా తెలియలేదండి నాకు మమ్మీ మీద కోపం వచ్చేస్తుంది నువ్వే ఎక్కువ కంగారు పడిపోయి నన్ను కంగారు పెడుతున్నావు అని చెప్పి మమ్మీ మీద కోపడ్డం మొదలుపెట్టాను కానీ ఆ సమయంలో మరి దేవుని యొక్క కృపచేత మరి సేఫ్గా నాకు డాక్టర్ గారు డెలివరీ చేసి బేబీని మరి నాకు చూపించి ఇలా చూడగానే ఎవరికైనా ఆశ ఉంటుంది కదండి నేను అంకిత్తో చెప్పాను నాకు నా ఫేస్ పక్కన బేబీని పెడతారు కదా మా ఇద్దరికి ఫోటో తీ ఇవన్నీ కూడా నేను చెప్తా ఉన్నాను కానీ అటువంటి పరిస్థితి రాలేదు ఎందుకంటే బేబీ ఇంకా చాలా ప్రీమియర్ చూర్గా ఉండడంతో అండ్ ఇంకా ఎటువంటి ఇష్యూస్ ఉన్నాయని చెప్పి మరి భయపడుతూ ఉన్నాం అయితే పుట్టే బేబీకి హార్ట్ బీట్ ఉంటుందో లేదో అనే భయంతో నేను ఎమర్జెన్సీ ఆ యొక్క రూమ్లోకి ఆపరేషన్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత ద గ్రేటెస్ట్ మూమెంట్ ఫర్ మీ వెన్ ఐ ప్రేస్డ్ గాడ్ వర్స్ ఇలా కట్ చేసి బేబీని ఇలా పూర్తిగా బయటకు తీయగానే వీడు బ్యారం అని ఏడవడం మొదలుపెట్టాడండి దట్ వాజ్ ద బెస్ట్ మూమెంట్ అంటే ఊపిరి చక్కగా పీ అంటే రీక్రియేట్ చేస్తున్నాడు ఇప్పుడు చక్కగా అయితే లంగ్స్ ఫామ్ అయి మంచిగానే ఉన్నాడు హీస్ అలైవ్ అని నాకు అర్థమైంది దేవుని ఎంతగానో స్తుతించాను అయల్ కీప్ ఇట్ షార్ట్ ఐఎమ్ వెరీ సారీ అండి బట్ ఇదంతా జరిగి నెక్స్ట్ డే కూడా వాడు నెక్స్ట్ డే ఎట్లీస్ట్ నా దగ్గరకు వస్తాడేమో అని చెప్పి నా సైడ్ ఆఫ్ ద టెస్ట్ నేను ఇప్పుడు చెప్తున్నానండి యాజ్ అ మదర్ యాజ్ అ పోస్ట్ పార్టమ్ ఉమెన్ మరి ఆ నైట్ అంతా కూడా నేను లేచి డాక్టర్ వచ్చి చెప్పారు ఆంటీ అరే నీకు ఇచ్చిన మెడిసిన్కి అసలు అందరూ నిద్రపోతారు నువ్వు పడుకోవట్లేదు ఏంట్రా అని నా సిచ్యువేషన్ ఏంటంటే ఇలా కళ్ళు మూసుకోగానే బేబీని ఎవరో తీసుకెళ్ళిపోతున్నారు ఇటువంటి హాలూసినేషన్స్ ఇటువంటి పీడకల లాంటివి వచ్చి మెలకు ఉండిపోయేది నా బేబీని ఎప్పుడు ఇస్తారు ఆంటీ ఒకసారి బేబీని చూస్తానంటే నాన్న మానిటరింగ్లో ఉన్నాడు అని చెప్పి నాకు ధైర్యం చెప్తూ ఎంతగానో నన్ను బలపరుస్తూ వచ్చారు అయితే ఆ నెక్స్ట్ డే అప్పటివరకు బేబీ అంతా బాగానే ఉన్నాడు అనుకున్న సిచ్యువేషన్ తర్వాత ఆ వెరీ నెక్స్ట్ డే మరి సడన్గా మమ్మీ ద నా దగ్గరికి వచ్చి అదే నాన్న ఇలా బేబీని వేరే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి రెయిన్బో హాస్పిటల్కి తీసుకువెళ్ళాలంట ఎందుకంటే హార్ట్ ఎందుకో కొంచెం రిథం తేడాగా సౌండింగ్ తేడాగా ఉందంట సో హార్ట్ని చెక్ చేయడానికి ఫీటల్ ఎక్కువ చేయాలి అని చెప్పి చెప్పగానే ఐ వాజ్ బ్రోకెన్ అండి ప్రవ్వా చాలా చాలా భయంకరమైన కాంప్లికేషన్స్లో అసలు బేబీ అనేవాడు ఉండడు అనుకుంటే చేతి వరకు తీసుకొచ్చి మళ్ళీ తీసేసుకుంటున్నావా అని చెప్పి ఎంతగానో వేదన చెందుతూ ఐ వాజ్ ఓవర్ థింకింగ్ ఆల్రెడీ డాక్టర్ అంకులు వచ్చి చాలా ధైర్యం చెప్తున్నారు చైనమ్మ అసలు నువ్వు ఏడవకు నా అసలు ఏడవకూడదు అంటే నాకు కంట్రోల్ చేసుకునే సిచ్యువేషన్లో లేను భయంకరంగా ఏడుస్తూ ప్రభా అయితే నేను ఇంట్లో నా బేబీకి సర్దుకున్న సామాన్లు అవన్నీ కూడా ఎవరికి ఇచ్చేయాలి అంతవరకు నేను ఆలోచించేస్తున్నాను అనమాట అంటే బేబీ నా చేతిలోకి ఇంకా రాడు అని చెప్పి అది నువ్వు మేము అనౌన్స్ చేసాం కదా ప్రభా నీ చిత్తానుసారంగా నువ్వు నువ్వు ఇచ్చిన దర్శనం బట్టి దేవుడు మాకు ఒక మగబిడ్డని ఇస్తాడు వాడు సేవ చేస్తాడు అని అనౌన్స్ చేశాము మరి ఇప్పుడు నేను మొహం ఎలా చూపించుకోను ప్రభావ ఇంతేనా నీ వాగ్దానం అని చెప్పి దేవుణ్ణి ప్రశ్నించడం మొదలుపెట్టానండి ప్రశ్నించడం మొదలు పెడుతూ చాలా అధైర్యపడిపోతూ ఉన్నప్పుడు అత్తమ్మ రాసిన ఈ సాంగ్ నాకు నా మనసులో గుర్తొస్తూ ఉంది బల్ల క్రింద పడిన రొట్టె ముక్కలైనా చాలు నా పిల్లను బాగు చేయి ప్రభా అని చెప్పి ఆ బోరు అని ఏడుస్తూనే నేను అంకిత చేపట్టుకొని నా మనసులో చెప్పుకుంటున్నాను బ్రవ్వ ఆమె అన్నది కదా ఆ స్త్రీ ఆ ముక్కలు పడిన ఆ స్త్రీ అన్నది కదా ఆ ముక్కలు పడినవి నా కూతురుకి ఇవ్వు ప్రవ్వ అదైనా ఆ కుక్కని నేను అనుకొని నా బిడ్డని నా చేతికి తీసుకురావా అని చెప్పి నేను దేవుని అడుగుతా ఉన్నానండి అడుగుతున్నాను కరెక్ట్గా టూ అవర్స్లో ఆ ఫీటల్ ఎకో యొక్క రిపోర్ట్స్ వచ్చి నీ బేబీకి ఎటువంటి హార్ట్ ప్రాబ్లం లేదు హీస్ కంప్లీట్లీ ఫైన్ అనే న్యూస్ నాకు వచ్చింది దేవునికి మహిమ కలుగును కలుగునగాక అదేవిధంగా రెస్పిరేటరీ ఇష్యూస్ లంగ్స్లో ఏవో ఇష్యూస్ ఉండొచ్చు ఇటువంటివన్నీ వచ్చాయి కానీ అక్కడ కూడా డాక్టర్ సౌజన్య గారు రెయిన్బో హాస్పిటల్లో చాలా స్పెషల్గా బేబీని కేర్ చూ తీసుకుంటూ ఎంతో చక్కగా తిరిగి మా చేతికి బేబీని అందించారు అండ్ మా మా బేబీ నేమ్ త్వరలో మేము రివీల్ చేయాలని ఆశపడతా ఉన్నాం ఈ బేబీని దేవుడు ఇచ్చిన హీ ఇస్ గాడ్స్ గ్రేషియస్ గిఫ్ట్ దేవుడు మాకు ఇచ్చిన దయతో ఇచ్చిన బహుమానం అనే పేరు వాడికి పెడదామని మేము అనుకుంటా ఉన్నాము మరి అటువంటి బహుమానాన్ని దేవుడు మాకు ఇచ్చాడు ఈ నైన్ మంత్స్ కూడా నా మిరకల్ ఫ్యామిలీ మా మిరకల్ ఫ్యామిలీ అందరూ కూడా సొంత కుమార్తె మేనకోడలు చెల్లి మనవరాల కోసం ఎలా ప్రార్థిస్తారు మీరు అందరూ కూడా నా కోసం ఆ విధంగా ప్రార్థించారు అందును బట్టి మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను దేవాది దేవునికి ఎన్నో స్తోత్రాలు చెల్లిస్తున్నాను నేను ఊహించలేదండి ఆ హాస్పిటల్ బెడ్ మీద నేను ఊహించలేదు